ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాలి. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ పథకాన్ని భూమిలేని కౌలు రైతులకు అందించాలి. రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి డేగా ప్రభాకర్, సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు డిమాండ్. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఏలూరు ఏరియా సమితి మరియు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు.
రైతులను, వరదల వల్ల నష్టపోయిన రైతులను, వరదల వల్ల నష్టపోయిన రైతులను, కరువు వల్ల నష్టపోయిన రైతులను, కరువు వల్ల నష్టపోయిన రైతులను కల్పించాలి. రైతుల గిట్టుబాటు ధరలు, రైతులు పండించిన పంటల గిట్టుబాటు ధరలు, రైతులు పండించిన పంటల గిట్టుబాటు ధరలు వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
రైతులు పండించిన పంటల
డేగా ప్రభాకర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఇవాళ రాష్ట్రంలో రైతాంగ సమస్యల పరిష్కారానికి, రైతు పండించే పంటకి గిట్టుబాటు ధర కోసం, రైతుని రక్షించుకోవడం కోసం, రైతాంగ ఆత్మహత్యల నివారణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ అట్లాగే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఏలూరు అగ్రికల్చరల్ జేడీ కార్యాలయం దగ్గర ఈ ధర్నా జరుగుతూ ఉంది. మోడీ గారు రైతాంగాన్ని కాపాడతామని ఎన్నికల్లో వాగ్దానం చేశారు. స్వామినాథన్ కమిషన్ రిపోర్టు అమలు చేస్తామని చెప్పేసి ఆయన వాగ్దానం చేశారు. రైతుకి గిట్టుబాటు ధర అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తామని చెప్పేసి ఆయన వాగ్దానం చేశారు. దాంతోపాటు ఆత్మహత్యలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ప్రతి ముప్పావు గంటకి దేశవ్యాప్తంగా ఒక రైతు ఆత్మహత్య, దానిని నివారిస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ అన్ని హామీలు నీటి మూటలుగా ఉన్నాయి తప్ప దానికి మాత్రం అమలు జరిపే దాంట్లో మోడీ గారికి చేయి రావట్ల. ఆయన పరిపాలన అంతా కూడా కార్పొరేట్ కంపెనీలని కాపాడడానికి వాళ్ళ కనుసన్నల్లో సాగుతూ ఉంది. కానీ దేశ ప్రజలకు సంబంధించి, దేశ రైతాంగానికి సంబంధించి మాత్రం న్యాయం చేసే పద్ధతిలో ఆయన పరిపాలన లేదు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అట్లాగే కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా రాష్ట్రంలో రెండు లక్షల లోపు రుణమున్న రైతుకి అప్పులు రద్దు చేస్తే దేశవ్యాప్తంగా చేస్తే రెండు లక్షల కోట్లు అవుద్ది. అట్లా చేస్తే ఒక్కసారి వ్యవసాయ రంగాన్ని ఆదుకున్నట్టు అవుద్ది, అన్నం పెట్టే రైతుని కాపాడినట్టు అవుద్ది. అట్లా చేయమని అడిగితే చాలా కాలంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, కానీ మోడీకి మాత్రం చేతులు రావట్ల. ఆయన మాత్రం కార్పొరేట్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో నలభై నలభై ఐదు మంది పెద్ద మనుషులకి పదహారున్నర లక్షల కోట్ల రూపాయలు రుణాలను మాఫీ చేశాడు. ఇది మోడీ గారు, అమిత్ షా గారు అబ్బ సొమ్ము కాదు, ఇది ప్రజల సొమ్ము. అందుకోసం ప్రజల కోసం ప్రజలకు అన్నం పెట్టడానికి ప్రయత్నం చేసే రైతుకి న్యాయం చేయమని చెప్తా ఉన్నాం, కానీ దోపిడీ చేసే కార్పొరేట్ కంపెనీలకు మాత్రం కాదు. అట్లాగే ఇవాళ కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది ఏమని, రైతు పండించే పంట ఖరీఫ్ పంట అంతా కూడా మేము కొంటా ఉన్నాం. ఏం కొంటా ఉన్నారంటే వాళ్ళ లెక్క ప్రకారంగా యాభై లక్షల మెట్రిక్ టన్నులు కొంటామని హామీ ఇచ్చారు. ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు అకౌంట్లో వేసేస్తామని హామీ ఇచ్చారు. సంచులకు సంబంధించి దగ్గర దగ్గరగా ఆరు కోట్ల డెబ్బై లక్షలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఇదన్నీ కూడా ఒట్టొట్టిగా ఉన్నాయి తప్ప రైతు కొనుగోలుకి అంటే ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వెళ్ళి చూస్తే రైతు ఇబ్బందులు కన్నీళ్లు తెప్పిస్తూ ఉన్నాయి. కానీ ఖచ్చితంగా ప్రభుత్వం ప్రకటించే పద్ధతిలో అవ్వట్లేదు. ఇదంతా కూడా రై రైస్ మిల్లర్స్కి రైస్ మిల్లర్స్ దగ్గర తాబేదారులుగా ఉన్న బ్రోకర్లకి ఉపయోగపడే పద్ధతిలోనే ప్రభుత్వ విధానం ఉంది, కానీ రైతును ఆదుకోవడానికి కాదు. ఇవాళ వాళ్ళు చెప్తా ఉన్నారు తేమ ఉంది అందులో, ఇక్కడ కొలిస్తేనేమో ఇక్కడ చూస్తేనేమో తేమ పదిహేడు శాతం ఉంటా ఉంది, ఆడు కొనటానికి వచ్చినప్పుడు చూసి ఇరవై ఒక్క శాతం ఉందంటా ఉన్నాడు. దీనికి సంబంధించి ధాన్యం రేటు పదిహేడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఇవ్వాల్సిన దానికి అంత రేటు ఇవ్వకోకుండా పదమూడు పద్నాలుగు వందలు వేస్తా ఉన్నాడు. రంగు మారింది అంటున్నాడు, తాలు తప్ప అంటున్నాడు. నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు బస్తాకి దిగ్గోసి రైతుని ఇబ్బంది పెడతా ఉన్నాడు. కానీ ఎవరికి కంప్లైంట్ చేసినా పట్టించుకునే నాదులు లేడు. అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ అంతా కూడా ప్రేక్షక పాత్రే వహిస్తా ఉంది తప్ప మామూలుగా లేదు. అంటే ఈ రూపంగా రైతాంగాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఉల్లి రైతుకి సంబంధించి హెక్టార్కి యాభై వేల రూపాయలు సబ్సిడీ ఇస్తామన్నారు, కానీ ఇంతవరకు లేదు. పత్తి కొనే నాదుడు లేక ఇవాళ సీసీఐ దగ్గర ధర్నా జరుగుతూ ఉంది గుంటూరు దగ్గర. అట్లాగే పసుపు పండించిన లేకపోతే అరటి పండించిన ఏ పంట పండించినా కానీ గిట్టుబాటు ధర లేక రైతు ఇబ్బంది పడతా ఉన్నాడు. దీని నుంచి రైతాంగాన్ని కాపాడాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ అట్లాగే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కూడా డిమాండ్ చేస్తూ ఉంది. భవిష్యత్తులో రైతాంగం పక్షాన మరిన్ని ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఎక్కడో ఆకాశంలో కార్పొరేటీకరణ వైపు మీరు చూడకోకుండా అన్నం పెట్టే రైతాంగం చూడండి. నూటికి అరవై ఐదు మంది ఆధారపడ్డ రంగం దేశంలో రాష్ట్రంలో వ్యవసాయ రంగం. ఇంతమంది ఉన్న ఈ రంగాన్ని మీరు అశ్రద్ధ చేస్తే మాత్రం భవిష్యత్తులో పుట్టగతులు లేకుండా పోతారు. కాబట్టి ఆ రూపంగా రైతాంగాన్ని ఆదుకోవడానికి ప్రయత్నం చేయమని చెప్పేసి ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం.